అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఉదయకాలమే బీరకాయ చట్నీతో బీరకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు కలిపి, అలాగే కొన్ని ఆనియన్స్ ముక్కలు, అలాగే కరివేపాకు, అలాగే సరిపడినటువంటి ఎల్లుల్లి, ఉప్పు, జీలకర్రతో చింతపండు వేసి మీకు బీరకాయ చట్నీ ఎలా చేయాలో వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. బీరకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి పై తొక్కంతా తీసిన తర్వాత, అలాగే టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసి ఇదిగోండి బాణీలో వేసి ఇలా వేయించానమాట. ఇవన్నీ కూడా వేయించిన తర్వాత నేను దీన్ని ఏం చేస్తున్నానంటే మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసి, రోట్లో వేసి నూరుకుంటే కూడా బాగుంటుంది, కానీ నాకు అంత టైం లేక నేను మిక్సీలో వేసుకుంటున్నాను. రోట్లో వేసి నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది చట్నీ. అధిక ఫైబర్ ఉంటుంది, అధిక అధిక వాటర్ కంటెంట్ ఉంటుంది అనమాట. టమాటో కానీ బీరకాయలు కానివ్వండి, ఎంతో ఆరోగ్యానికి మంచిదన్నమాట. బీరకాయ చట్నీ చాలా మంచిదండి, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే వారానికి 2 సార్లు చేస్తాను దీన్ని. చూడండి, ఇప్పుడు నేను ఈ ముక్కలన్నీ కూడా జార్లో వేసుకున్నాను అనమాట. అలాగే శుభ్రంగా ఇలా తీసేసాను. అలాగే చూడండి, ఈ ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి కూడా నేను మిక్సీలో వీటితో పాటు వేస్తున్నానండి. ఆనియన్ ముక్కలు మాత్రం ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే లాస్ట్లో దీన్ని తీసే ముందు జస్ట్ అలా వేసి ఒక తిప్పు తిప్పి వేస్తానన్నమాట. చూడండి, ఇప్పుడు నేను మిక్సీ వేస్తున్నాను చట్నీని. ఒక్క నిమిషమేనమాట, ఎక్కువ కూడా అవసరం లేదు, ఎందుకంటే మనకి స్పైసీగా ఉండాలి, అలాగే మెత్తగా ఉంటే బాగుంటుందండి బీరకాయ చట్నీ. కొంచెం తొక్కలు తొక్కలుగానే ఉండాలి. చూడండి, ఒక్క తిప్పుకే అలా అయిపోయింది బీరకాయ చట్నీ, చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు ఇవి కూడా నేను కలిపి ఒక తిప్పు తిప్పుతానండి. టేస్ట్ చూడండి, తిప్పుతున్నాను, చాలా బాగుంటుంది అనమాట. రుచికరమైనటువంటి బీరకాయ చట్నీ క్షణాల్లో మన ముందు ఉంటుంది అనమాట. ఇవి ముక్కలుగా అయినా కలుపుకొని తినొచ్చు, లేదా ఇలాగే ఒకసారి ఒక తిప్పు తిప్పితే కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. జస్ట్ లైట్గా అలా తిప్పాను చూడండి, అవి కూడా నలిగిపోయినాయి అనమాట. ఇలా నలిగిపోయిన ఈ చట్నీని నేను ఇలా జార్లో నుంచి కళాయిలో వేసుకుంటున్నాను. తాలింపు అనేది మన ఇష్టం అండి, మనం పెట్టుకోవచ్చు, పెట్టుకోపోవచ్చు అనమాట. చూడండి, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, మిగతా అన్నీ కూడా నలిగిపోయినాయి అనమాట. ఇలా సింపుల్గా త్వరగా పని అయిపోద్ది, టేస్ట్ బాగుంటుంది అనమాట. అన్నిట్లో తినొచ్చు దీన్ని. ప్లీజ్ అండి, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చట్నీ మీరు కూడా ఇలా తయారు చేసి ఎలా ఉందో టేస్ట్ కామెంట్ రూపంలో తెలియజేయండి.